Time management. Time management ఏంటంటే అప్పుడు చాలా నిద్రపోవాలనిపిస్తుంది, లేజినెస్ అనిపిస్తుంది, క్లాస్ వినబుద్ధి కాదు. లేదంటే కొందరికి ఏమనిపిస్తుంది, ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది. కొందరికి అసలు స్ట్రెస్ వల్ల పిచ్చి పిచ్చి పీడకల నుంచి నెగిటివ్ థాట్స్ వచ్చి నిద్ర కూడా పట్టదు, డిస్టర్బ్ క్లాస్ లో వచ్చి నిద్రపోతారు. నైట్ హాస్టల్లో నిద్రపోతారు, క్లాస్ వచ్చి నిద్రపోతారు. Sleep less or more. And eat కూడా అలాగే కొందరు స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఎక్కువ తినాలనిపిస్తుంది, కొందరికి అసలు తినాలనిపించింది. ఇలాంటి సింప్టమ్స్ అన్ని ఉంటే వాటిని స్ట్రెస్ కింద చెప్తారు. మరియు ఎక్కువ సబ్స్టెన్స్ అబ్యూస్, ఎక్కువ ఆల్కహాల్ కానీ టొబాకో కానీ గంజాయి కానీ అలవాటు పడే ఛాన్సెస్ కూడా ఎక్కువ స్ట్రెస్. స్టూడెంట్ ఎగ్జామినేషన్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత వచ్చేది అక్యూట్ స్ట్రెస్. ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ లో టైం వచ్చేది chronic stress. Both are different. Acute stress అంటే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళి మన హాల్ టికెట్ నెంబర్ చూసుకొని మనం అక్కడ కూర్చుంటాం. అలా ప్లేస్ లో కూర్చున్నాగానే ఫస్ట్ బెంచ్ నుంచి teacher question paper distribution start చేస్తారు. మన దగ్గర క్వశ్చన్ పేపర్ వచ్చేంత వరకు మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. నేను చదివింది వస్తుందా, అసలు నేను పాస్ అవుతున్నా తెలియదు, పక్క వాడు చూపిస్తున్నా లేదా, నేను చిట్టీలు తెచ్చినా దొరుకుతాను.